ప్రతి ప్రేమ కథకి ఒక మొదలుంటుంది. కానీ కొన్ని ప్రేమ కథలకు ముగింపు ఉండదు. అవి మన హృదయంలో, మన ఊపిరిలో, మన జ్ఞాపకాల్లో ఎక్కడో జీవిస్తూనే ఉంటాయి. అలాంటి ప్రేమ కథ మీకోసం. ఒక సాదాసీదా అబ్బాయి. పక్కింటి అమ్మాయి కావ్య మీద చిన్నప్పటి నుంచే ప్రేమ. కానీ ఎప్పుడూ చెప్పలేకపోయాడు. వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు, చిన్నపాటి నవ్వులు, స్కూల్ నుంచి ఇంటికి వరకు వచ్చే చిన్న ప్రయాణమే వాళ్ళకు ప్రపంచం. కాలం గడిచింది. గ్రాడ్యుయేషన్ అయిపోయింది. రాహుల్కు కావ్య అంటే ప్రేమ మాత్రమే కాదు, ఆమెతోనే భవిష్యత్తును ఊహించుకునేవాడు. ఒకరోజు ధైర్యం చేసి తన ప్రేమ విషయం చెప్పాడు. కావ్య నిశ్శబ్దంగా, రాహుల్, నువ్వు మంచివాడివి. కానీ నా జీవితం మొత్తం నువ్వే అనేది నాకు తెలీదు. నాకు కొంత సమయం కావాలి అంది. రాహుల్ నవ్వుతూ అంగీకరించాడు. కానీ అలా వాళ్ళ మధ్య దూరం పెరిగింది. మెసేజ్లు తగ్గాయి, కాల్లు తగ్గాయి. కానీ రాహుల్ ప్రేమ మాత్రం తగ్గలేదు. ఒకరోజు తెలిసింది, కావ్య పెళ్ళి ఇంట్లో వాళ్ళు ఫిక్స్ చేశారు అని. ఆమె కూడా బలవంతంగా అంగీకరించింది. అది విన్న రాహుల్ హృదయం ఒక్కసారిగా బద్దలైంది. కన్నీళ్ళొచ్చాయి, కోపం వచ్చింది. కానీ ఏమీ చేయలేకపోయాడు. పెళ్లి రోజున బయట నిలబడి ఒక్కసారిగా ఆమెను చూశాడు. కావ్య కూడా దూరం నుంచి తనని చూసి కళ్ళల్లో నీళ్ళతో ఆమె ముఖం తిప్పుకుంది. ఎవరు ఏమీ మాట్లాడలేదు. కానీ ఇద్దరు హృదయాలు లోలోపల బాధపడ్డాయి. పెళ్ళైన రెండు నెలల తర్వాత ఒకరోజు కావ్య రాహుల్కి మెసేజ్ పెట్టింది. నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావో నేనప్పుడు గ్రహించలేదు రాహుల్. నా తెలివి తక్కువతనం వల్ల నిన్ను కోల్పోయాను. నా జీవితం బాగుంది. కానీ నా మనసు ఇప్పటికీ నీ దగ్గరే ఉంటుంది. నిన్ను కోల్పోవడం నా జీవితంలో జరిగిన పెద్ద తప్పు. రాహుల్ ఒక్క మెసేజ్ మాత్రమే తనకి రాశాడు. నీ ఆనందమే నాకు ముఖ్యం. కొన్ని ప్రేమలు కలిసే ఉండవు, కానీ మనసులో మాత్రం ఎప్పటికీ ఉంటుంది. Thank you for watching. Please support and follow my channel.